అందుకనే భక్తుడు అంటాడు కదా, దినములు చెడ్డవి కనుక సమయమును పోనివద్దు. దినములు చెడ్డవి. ఈ దినాలు ఎలాంటివయ్యానంటే చెడ్డ దినాలు. నీటి మీద బుడగ వంటి జీవితాన్ని జీవిస్తున్నాడు మానవుడు. మనము ఈ భూలోకములోనికి ఎందుకు వచ్చామయ్యానంటే యాత్ర చేయడానికి వచ్చాము. మనము పరదేశులము, ఈ లోకము శాశ్వతము కాదు. చాలా మంది ఆలోచన ఏంటయ్యానంటే తినాలి, త్రాగాలి, తిరగాలి, పాపం చెయ్యాలి, చెయ్యాలి, చెయ్యాలి. గమనించేటువంటి మాట ఏమిటంటే ప్రియులారా, ఈ లోకములో మనిషి దేవుని మరిచిపోయాడు, దేవుని వాక్యాన్ని మరిచిపోతున్నాడు. దేవుడనే ఆయన ఒకడు ఉన్నాడు, ఆయన చూస్తూ ఉన్నాడు, మనము చేసేది ప్రతిదీ చూస్తూ ఉన్నాడు. మరిచిపోయాడు. మరిచిపోయి ఈ లోకమే, ఈ లోకమే శాశ్వతం, ఈ లోకమే శాశ్వతం అని అనుకొని ఏవేవో ఏవేవో చేస్తూ ఉన్నాడు. అయితే ప్రియులారా, ఏదో ఒక దినానికి, ఏదో ఒక సమయానికి ప్రతి మనిషి దగ్గరికి మరణం అనేటువంటిది వచ్చినప్పుడు, మరణం అనేటువంటిది వచ్చినప్పుడు ఆ మరణానికి నీవైనా తల వంచాల్సిందే, నేనైనా తల వంచాల్సిందే, మనమందరమైనా తల వంచాల్సిందే. మరణానికి గొప్పవాడని లేదు, చిన్నవాడని లేదు.